Hello guys, welcome back to my channel Poori's vlog. ఏంటి ఇంత నైట్లో బయలుదేరామనుకుంటున్నారా? మా ఊర్లో అయితే ఉర్స్ పెట్టారు. ఈవెన్ 4-5 ఇయర్స్ అయిపోయింది దగ్గర దగ్గర. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం నేను మళ్ళీ ఉర్సుకి వెళ్తున్నాను అనమాట. మామూలుగా తెలిసిన విషయమే కదా, ఉర్స్ అంటేనే నైట్ టైంలో చాలా బాగుంటుంది కలర్ఫుల్గా చూడ్డానికి, అందుకనేసే వెళ్తున్నాము. ఇంకా మా బాబు అయితే అక్కడ నుంచి లొకేషన్ అంతా చూసి చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాడు. చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఇంకా ఎంట్రన్స్ నుంచి మొదలు పెడితే మాకైతే మా ఊర్లో ఒక పెద్ద కాలేజ్ గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో అయితే ఈ ఉర్సుని కండక్ట్ చేశారు. ఎన్ని రోజుల తర్వాత నేను ఉరుసు చూడడం వల్ల నాకెందుకో చాలా ఎగ్జైట్గా అనిపిస్తుంది ఫస్ట్ టైము. ఇంకా చెప్పుకోవాల్సింది ఏమంటే చాలా పెద్దది పెట్టారనమాట కంపేర్ టు అదర్ ఇయర్స్. ఈసారి చాలా పెద్దగా ఉంది ఉర్సు. షాప్స్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా పిల్లలకైతే ఈ ఏరోప్లేన్ రైడ్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. నేనైతే ఇది కొంచెం ఫస్ట్ టైం అనమాట ఇలా చూడడము. ఈ కార్స్వి ఇలాంటి రైడ్స్ అయితే నేను చాలాసార్లు అయితే చూశాను. మీరు గాన ముందే చూసింటే కామెంట్ చేయండి. అలాగే మా వాడిని ఇక్కడ ఎక్కించామన్నమాట. ఫస్ట్లో అయితే వెళ్తానని చెప్పాడు, బట్ ఒప్పుకోలేదన్నమాట, ఏడ్చేశాడు మధ్యలో. ఇంకా మెయిన్ జెయింట్ వీల్ అనమాట. ఈ జెయింట్ వీల్ అయితే చాలా అంటే చాలా పెద్దది. పుంగనూరులో అయితే ఇది ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద జెయింట్ వీల్ పెట్టడం. చూసారా, కామ్గా కూర్చోన్నట్టే కూర్చున్నాడు. అది స్టార్ట్ అయ్యగానే ఏడ్చేశాడు అనమాట. నేను ఇక్కడ వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను ఏడుస్తుంటే బాబు. ఇంకా ఆ ఫ్లైట్ రైడ్ అయితే ఒక పిల్లోడు చేస్తున్నాడు. మా వాడు దీంట్లోనే కార్ రైడ్కే ఏడుస్తున్నాడు. ఇంకా ఆ ఫ్లైట్ రైడ్ ఎక్కించింటే ఇంకా అంతే పని అయిపోయేది మాకు. మెయిన్ ఇవి చూడండి, ఈ లైట్స్ పైకి వదిలితే వెళ్తాయి కదా ఆ లైట్స్, అవంతా చాలా అంటే చాలా ఒక జాతరకి వెళ్ళినంత ఫీలింగ్ వచ్చిందనమాట. మోస్ట్లీ ఇది ముస్లిమ్స్ జాతరే అనుకుంటాను నేను. ఉరుసు అనగానే నాకు అదే గుర్తొస్తుంది. ఇంక ఇక్కడ చూడండి, చిన్న బుల్లి గాంధీ తాత ఉన్నాడు. పాపం ఆ పెయింట్ వేసుకుని అంతసేపు నిల్చుకోవడం అంటే సామాన్యమైన విషయం కాదు కదా. ఇదే అంటారేమో, ప్రతి ఒక్కరికి లైఫ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, అందరికీ సేమ్గా ఉండదు. నాకు ఇలా చిన్నపిల్లల్ని చూసినప్పుడంతా అలాగే అనిపిస్తుంది. ఇంకా చూడండి, షాప్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా ఈ ఫ్లవర్ వాజెస్, ఈ టాయ్ ట్రక్స్ ఇవన్నీ రీజనబుల్ ప్రైస్కే పెట్టారనమాట. చూడండి, మళ్ళా ఇది గాల్లోకి వదిలారు. అది ఒక రబ్బర్ టైప్లో ఉంటుంది, స్పీడ్గా పైకి వదిలితే అలా వెళ్తుంది అనమాట. లైట్ స్వింగ్ అయ్యేసి కిందకు వస్తుంది. దాని పేరైతే నాకు తెలీదు. చాలా అంటే చాలా బాగుంటుంది అదైతే. ఇంకా as usual hair accessories, slippers, jewellery, ear rings. ఇక్కడ మెయిన్ ఉర్సులో సీక్రెట్ ఏంటంటే క్రాకరీ ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. యాజ్ యూజువల్ మీకు అందరికీ తెలిసిన విషయమే కదా, జ్యువెలరీ అంటేనే ఉరుసులో చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా రష్ అయితే ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా మంది వచ్చారు, ఆఫ్టర్ ఏ లాంగ్ టైం కాబట్టి. క్రాకరీ ఐటమ్స్ చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి, డిజైనర్గా ఉన్నాయి చూడ్డానికి. ఓన్లీ గ్లాస్ ఐటమ్సే కాకుండా ఇంకా రకరకాల కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. బట్ నాకైతే ఒక్కొక్క చోట కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఇంకా different kinds of lights, hand bags రకరకాలుగా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కిడ్స్కి టాయ్స్ అయితే చెప్పుకోని అవసరం లేదు. ఇంకా మెయిన్ లేడీస్కి ఇష్టమైన కాస్మెటిక్స్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకా బుర్ఖాలు, వాటిని పర్దాల్లాగా వేసుకుంటారు కదా, అవి చాలా బాగున్నాయి. ఇంకా ఫ్లవర్ వాజెస్ డిఫరెంట్ కైండ్స్లో ఉన్నాయి. ఇంకా క్రాకరీ ఐటమ్కి సంబంధించినవి అయితే చాలా ఉన్నాయి. ఫిక్స్డ్ రేట్ 30 రూపీస్ జ్యువెలరీస్ కానీ, 20 రూపీస్ జ్యువెలరీ కానీ రకరకాలుగా పెట్టారనమాట. మేమైతే ఈ బన్నీ ఇయర్ హెడ్ బ్యాండ్ అయితే కొనుక్కున్నాను నేను. చూడండి, మా వాడు వేసుకుంటే చిన్న కుందేలు పిల్లలాగా ఉన్నాడు కదా.
చిన్న ఎలక పిల్లలు, కుందేలు పిల్లలు, ఇటు చూడు, నగలు చూడు. Look the camera చైత్వే.
అది ఇట్లా ప్రెస్ చేస్తే ఒక ఇయర్ పైకి లేస్తుంది విత్ సౌండ్.
ప్రెస్ చెయ్యా చెకు, ప్రెస్ that one.
చూసారా, అలా సౌండ్ వస్తుంది అనమాట కీకి అని. మీకు వినిపించిందో లేదో నాకైతే తెలియదు ఆ సౌండ్లో. ఇంకా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ షాప్స్ అన్నీ ఉన్నాయి. స్టీల్ సామాన్లు, మళ్ళీ ఒక ఫ్లవర్ వాజ్ షాపు, ఇంకా రకరకాలుగా ఉన్నాయన్నమాట. మేమైతే చాలా ఓపికగా తిరిగి బాగా ఎంజాయ్ చేసాము, ఎందుకంటే చాలా లాంగ్ టైం కాబట్టి. నాకు చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది. బేబీస్కి సాఫ్ట్ టాయ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అంటే ఇక్కడ పికాచు, మిక్కీ మౌస్ అలా రేర్గా కనిపించే టాయ్స్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. చాలా అయితే చాలా బాగున్నాయి. ఇంకా యాజ్ యూజువల్గా స్పెట్స్, వాచెస్, ఇంకా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మళ్ళీ క్రాకరీ షాప్ అన్నమాట. ఎన్ని చూసినా సరే ఈ గ్లాస్ వేర్స్, క్రాకరీ షాప్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. చూడండి, స్టీల్ సామాన్లు 50 రూపీస్ అంట, ఫిక్స్డ్ రేటు, దాంట్లో ఏం తగ్గించరు. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయి ఇంకా బొరుగుల బండి ఉంటే మసాలా బొరుగులు అయితే తీసుకున్నాను అనమాట. మసాలా బొరుగులు అనేవి ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట నాకైతే. మీలో ఎంతమందికి ఇలా అవుట్ సైడ్ మసాలా బొరుగులు నచ్చుతాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనం కూడా ఇంట్లో మసాలా బొరుగులు చేసుకుంటాము, బట్ నాకెందుకో బయట మసాలా బొరుగులు టేస్ట్ నచ్చుతుంది. ఏంటి అవుట్ సైడ్ ఫుడ్ అది ఇది అంటే, జంక్ ఫుడ్ అంటే నార్మల్ ఎవరికైనా ఇష్టం ఉంటుంది. నాలుకకి టేస్ట్గా ఉండాలి, కలర్ఫుల్గా ఉండాలి ఐస్కి. కాబట్టి అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడైతే జంక్ ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాము. అలా అని మరీ తినకుండా అయితే ఉండడం అంటే కాదు కదా, అందుకని మసాలా బొరుగులు తీసేసుకున్నాను. కొంచెం స్పైసీ లెవెల్ అయితే తక్కువగా వేపించుకొని, బాబు ఉన్నాడు కాబట్టి నేనైతే ఫైనల్గా నాకు కావాల్సిన మసాలా బొరుగుల ప్యాకెట్ అయితే ఒకటి తీసేసుకొని అవి తింటూ ఇంకొక రౌండ్ వేసేసి అక్కడి నుంచి అయితే ఇంటికి బయలుదేరిపోయాము. ఆ రోజు ఈవినింగ్ ఉర్స్ అయితే ఇలా కంప్లీట్ అయింది. మీకు గనక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. బెల్ని ring చేయడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ వరకు అందుతాయి. So please do like, share and subscribe my channel. Thanks for watching the video.